డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా బొమ్మకల్లు గ్రామంలోని అంబేద్కర్ యువజన సంఘ ఆధ్వర్యంలో నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ మాజీ వార్డు మెంబర్ జక్కన శంకర్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తుకు బంగారం వేసే వేదికగా రాజ్యాంగాన్ని రూపొందించడమే కాకుండా దేశంలోని బడుగు బలహీన వర్గాల జీవితాల్లో మార్పు వచ్చే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించిందన్నారు. ఆయన వలన వల్ల మన దేశం ప్రజాస్వామ్యంగా దేశంగా పరిమళిల్లుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘ నేతలు కొండా పోచయ్య, ఎడెల్లి సతీష్, గణేష్, ఆంజనేయులు, సంపత్, రఘు, ప్రశాంత్, జన్నే మొగిలి, మహేష్లు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహం స్టాచ్యూ దగ్గర అంబేద్కర్ చౌరస్తాలో నేడు ఘనంగా ఆయన వర్ధంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆయన భారత రాజ్యాంగంను రచించిన వ్యక్తి మరియు భారతదేశ తొలి న్యాయశాఖ మంత్రి, భారతరత్న బిరుదాంకితుడు. మరి మన దళితుల హక్కు రాజ్యాంగం రాసి రిజర్వేషన్లు కల్పించి ఎన్నో అవకాశాలు కల్పించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఆలోచన విధానం మేరకు మేము గ్రామంలోని దళితులందరం అందరం ఆయన నడవడిలో మేము నడచడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన ఆలోచన విధానాన్ని అందరూ పాటించాలని కోరుతూ ఈరోజు అంబేద్కర్ వర్ధంతి ఉత్సవాలను బొమ్మకల్ అంబేద్కర్ చౌరస్తాలో నిర్వహించినాం.